Hi hello welcome back to Adhvi mom pregnancy caring. Pregnancy టైంలో గర్భవతులకి చాలా రకాల సందేహాలు అయితే వస్తూ ఉంటాయి. సో అందులో వచ్చే మరొక సందేహం ఏంటంటే, ప్రెగ్నెన్సీ మూడవ త్రైమాసికంలో భార్యాభర్తలు కలయిక అనేది జరపవచ్చా? సో ఇలా కలయిక జరిపితే కడుపులో బిడ్డకి ప్రమాదం ఉంటుందా? మరి ఈ మూడో త్రైమాసికంలో ఎప్పటి వరకు కలయిక అనేది జరపవచ్చు? ఇలా చాలా రకాల సందేహం అయితే వస్తూ ఉంటుంది. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించి ఇవాళ వీడియో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళి, ప్రెగ్నెన్సీ టైంలో భార్యాభర్తలు ఎప్పటి వరకు కలవచ్చు అనేది నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో అయితే షేర్ చేశాను. సో ఆ వీడియో కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది, మీరు కావాలంటే చూసేయచ్చు. సో ఈ వీడియోలో ఏంటంటే మూడో త్రైమాసికం పడినాక గర్భవతులు ఎప్పటి వరకు సెక్స్ చేయొచ్చు, సో మూడో త్రైమాసికంలో సెక్స్ చేస్తే ఏమైనా ప్రమాదం ఉంటుందా అని చాలామంది అడుగుతూ ఉంటారు. సో ప్రెగ్నెన్సీ టైంలో మూడవ త్రైమాసికం అంటే మనకి ఏడు ఎనిమిది తొమ్మిది నెలలని మూడో త్రైమాసికంగా చెప్పుకోవచ్చు. మరి ఎప్పటి వరకు కలయిక జరపవచ్చు అని అంటే, సో నిజానికి ఏడవ నెల వరకు అయితే చాలా సురక్షితమని చెప్పుకోవచ్చు కలయిక అనేది. ఆ తర్వాత ఏంటంటే బేబీ బంప్ పెరుగుతూ ఉంటుంది. సో బేబీ బంప్ పెరగడం వల్ల స్త్రీలలో కొన్ని ఇబ్బందులు అయితే తలెత్తుతూ ఉంటాయి. పదే పదే యూరిన్ రావడం కానీ, బ్యాక్ పెయిన్ రావడం కానీ, కొంచెం పొట్ట దగ్గర ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది, పడుకునేటప్పుడు ఇబ్బందిగా, కొంచెం చిరాక్నెస్ అయితే ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఒకవేళ మీకు కలయిక అనేది జరపాలని మీరు అనుకుంటే సో ఎయిట్ మంత్స్ వరకు అయితే సేఫ్గా మీరు కలయిక అనేది జరపవచ్చు. అదైనా కూడా ఆ యొక్క పొట్ట పైన అసలు ఎలాంటి ప్రెజర్ లేకుండా చాలా స్మూత్గా అయితే మీరు కలయిక అయితే జరపవచ్చు. బట్ తొమ్మిది నెలల తర్వాత అయితే ఇది ఇంకా చేయడానికి అయితే ఉండదు. ఎందుకంటే సో మీరు ఒకవేళ చెయ్యాలి అనుకుంటే మట్టుకి మీరు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిందే. డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ యొక్క ఒపీనియన్ని షేర్ చేయాలి డాక్టర్తో. మేము కలయిక అనేది జరపాలి అనుకుంటున్నాం, సో జరపవచ్చా అనేది మీరు డాక్టర్ని అడగాలి. ఒకవేళ మీకు గనక ప్లజెంటా ప్రీవియా అంటే ప్లజెంటా అనేది క్రింది వైపు ఉన్న, లేదా ఉమ్మనీరు హెచ్చు తగులు అంటే ఉమ్మనీరు తగ్గినా పెరిగినా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, సర్వికల్ లెంత్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ప్రెగ్నెన్సీ టైంలో ఈ కలయికకి దూరంగానే ఉండాలి. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ప్రీటర్మ్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంటే నెలలు నిండక ముందే బేబీ బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో అందుకనే మీకు ఇలాంటి ప్రాబ్లం లేదు అనుకున్నప్పుడు, మీ వైఫ్ హెల్తీగానే ఉంది, సో బాగానే ఉంది అని అనుకున్నప్పుడు సో ఎనిమిది నెలల వరకు లేదా ఏడు నెలల వరకు సురక్షితంగా మీరు కలయిక అనేది జరపవచ్చు. ఆ తర్వాత కూడా మేము పార్టిసిపేట్ చేయాలి అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వాలి. డాక్టర్ కన్సల్ట్ అవ్వాలి, మీరు ఏం చేయడానికి లేదు. ఎందుకంటే మీరు కొన్ని కోరికల్ని అదుపు చేసుకుంటేనే రేపు మీ బేబీ హెల్తీగా బయటకు వచ్చేస్తుంది. సో చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల బేబీకి ప్రమాదం జరగవచ్చు. సో ఇదైనా కూడా చాలా జాగ్రత్తగా ఎలాంటి ప్రాబ్లం ఆ పొట్టపైన ప్రెజర్ రాకుండా కలయిక అనేది జరుపుకోవచ్చు. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో మూడో త్రైమాసికంలో కలయిక అనేది ఎప్పటి వరకు జరపవచ్చు, సో జరిపితే ఎలా జరపాలి ఇదంతా కూడా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.